కాంతారా చాప్టర్ 1లో నటించినటువంటి హీరోయిన్ రుక్మిణి వసంత్ గారు. ఈవిడ కేవలం హీరోయిన్ మాత్రమే కాదు, మనం ఈరోజు ఏదైతే భారతదేశంలో ఒక గర్వంగా చెప్పుకుంటున్నామో పాకిస్తాన్పై యుద్ధం చేసి గెలిచినటువంటి వీరులుగా, అలాంటి తండ్రిని ఆవిడ కోల్పోయారు పాకిస్తాన్ వార్లో. ఆమె తండ్రి వసంత్ వేణుగోపాల్ గారు ఇండియన్ ఆర్మీలో కల్నల్గా పనిచేశారు. 2007లో ఈయన ఉగ్రవాదులు కాల్చే క్రమంలో కొంతమంది ఉగ్రవాదులను మట్టుబెట్టారు. అయితే ఉగ్రవాదులు జరిపినటువంటి ఎదురుకాల్పుల్లో ఈయన కూడా మరణించారు. ఆ విధంగా గొప్ప వీరుడైన, అంతకుముందు కూడా అనేక యుద్ధాల్లో పాల్గొన్నారు ఆయన. కల్నల్గా ఎదిగే తీరులో ఆయన తన ప్రాణాలను అయితే కోల్పోయారు. చివరికి తన భార్య అంటే రుక్మిణి గారి తల్లి సుభాషిణి గారు కూడా భరతనాట్య కళాకారిణి. ఆమె తన భర్తకు వచ్చినటువంటి ప్రమాదం వల్ల ఎంతోమంది సైన్యంకి చెందినటువంటి ఈ సైన్యాధికారుల భార్యలు ఒంటరిగా ఉండిపోకూడదని ఆవిడ ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. తను స్వతహాగా కళాకారిణి కాబట్టి తన యొక్క భరతనాట్యంతో ఆ యొక్క స్వచ్ఛంద సంస్థకి మంచి పేరు తీసుకొచ్చి విరాళాలు కూడా సేకరించే ఏర్పాట్లు చేసి, ఇలా ఎవరైతే ఆ యుద్ధంలో కావచ్చు, ఏ విషయంలోనైనా కావచ్చు, సైన్యంలో భర్తలను కోల్పోయినటువంటి మహిళల కోసం ఆవిడ ఈ స్వచ్ఛంద సంస్థను అయితే నడుపుతున్నారు. కేవలం డబ్బులు మాత్రమే కాదు, ఆర్థికంగా అలాగే మానసికంగా కూడా వారికి తోడ్పాటును అందిస్తున్నారు. ఇలాంటి గొప్ప తల్లిదండ్రులకు పుట్టినటువంటి వ్యక్తి ఇప్పుడు రుక్మిణి వసంత్ గారు అన్నమాట. ఈవిడ కూడా తన తండ్రి బాటలోనే నడుస్తున్నారు.